క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను సువార్త 17వ అధ్యాయం, యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనం. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. ప్రార్థన చేస్తాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటించడం మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటి అని అంటే, ఎవరి ద్వారా ఎవరిని ఎరిగితే నిత్య జీవం వస్తుంది? ఇదే పాఠం. ఎవరిని ఎరిగితే నిత్య జీవం వస్తుంది? ఎవరిని ఎరిగితే నిత్య జీవం, లేకపోతే ఎవరి ద్వారా నిత్య జీవం? నిత్య జీవం, నిత్య జీవం అంటే అర్థం ఏంటి? నిత్యం జీవించి ఉండడం. ఈ లోకంలో దేవుడిచ్చిన ఆయుష్కాలం, దేవుడు ఈ లోకంలో మనిషిని చేసిన తర్వాత ఆ మనిషి తిరిగి ఎక్కడికి వెళ్ళాలి? దేవుని వద్దకు వెళ్ళిపోవాలి. ఎన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చినా, ఎన్ని సంవత్సరాలు దేవుడిచ్చినా, ఎంత కాలం ఉంటా ఈ లోకంలో? భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి వెళ్ళిపోవలసిందే.
ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు ఇచ్చినా బైబిల్లోని మెతూషాల అని ఒక ఆయన ఉన్నాడు. చాలా మంది ఉన్నారులే కానీ మెతూషాల ఈయన ఎన్ని సంవత్సరాలు జీవించిండు? దేవుడు అతనికి ఇచ్చిన ఆయుష్కాలం ఎంతంటే 969 సంవత్సరాలు. 969 సంవత్సరాలు మెతూషాలకి దేవుడు ఇచ్చాడు. మెతూషాల ఇక్కడ ఉన్నాడా? లేడు. అందుకనే కీర్తనల గ్రంథం 90వ కీర్తనలో అక్కడ 2, 3 వచ్చిన ఏమని చెప్తారంటే, నరులారా తిరిగి వచ్చేయండి అని చెబుతారు. అంటే మరి ఈ లోకంలో మనం దేనికి వచ్చాం? ఎందుకు ఈ లోకంలో దేవుడు మనల్ని పుట్టించారు అని అంటే ఆయన కుమారుడైన క్రీస్తుని ప్రకటించడానికి, ఆయన చెప్పినట్టు మనం జీవించడానికి. ఎవరి ద్వారా నిత్య జీవం? ఎవరి ద్వారా అంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుని లోకానికి పంపించాడు. ఎవరు కూడా అక్కడ ఏమని చెబుతారంటే, వాక్యంలోకి వెళ్తే వాక్యం చూడండి ఏమని చెబుతారంటే, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపగా నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఎవరు అనుగ్రహించారంట? యేసుక్రీస్తు ప్రభువారిని. ఎవరు అనుగ్రహించారు? తండ్రి అయిన దేవుడు. ఎవరి ద్వారా నిత్య జీవం? ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే నిత్య జీవం. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చారు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించి ఉన్నారు. అంటే మరి నిత్య జీవం ఎలా ఇస్తారు అని అంటే ఇక్కడ చెబుతున్నారు కదా, ఏమని చెబుతున్నారు? కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచువాడు. అంటే నిత్య జీవం పొందాలి అంటే ఏం కావాలి? ఏం పొందాలి? ఏం కలిగి ఉండాలి? విశ్వాసం కలిగి ఉండాలి. నిత్య జీవం కావాలి అని అంటే విశ్వాసం కలిగి ఉండాలి. అదే చెప్తున్నారు ఇక్కడ, విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించారు. నిత్య జీవం పొందినట్లు ఎవరు కూడా నశించి ఆ నరకానికి వెళ్ళి పోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు.
అద్వితీయ కుమారుడు, ఏకైక కుమారుడు దేవునికి ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారిని, తండ్రి అయిన దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభువారిని నిన్ను చూడాలి అని అంటే ఎప్పుడు చూస్తారు? ఈ లోకం విడిచినప్పుడే చూస్తారు. కానీ ఆయన ఈ లోకంలోనికి యేసుక్రీస్తు ప్రభువారిని ఎందుకు పంపించారని అంటే ప్రతి ఒక్కరూ కూడా నరకానికి వెళ్ళిపోకూడదు, నిత్య జీవం చేరాలి. అది నిత్య జీవం ఎవరి ద్వారా సాధ్యం అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ద్వారానే. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ ఎవరిని ధరించుకున్నారు? క్రీస్తుని ధరించుకుని ఉన్నారు. ఆయన శరీరం రక్తం తీసుకున్న వారిలో తీసుకుంటే ఏం జరుగుతుంది? ఆయన శరీరం రక్తం తీసుకుంటే మీకు గుర్తు రావాలి. ఆయన శరీరం రక్తం తీసుకుంటే ఏం జరుగుతుంది అని అంటే మీలో జీవం ఉంటుంది. ఏముంటుంది? మీలో జీవం ఉంటుంది. మీరు నిత్యం జీవించి ఉంటారు. ఆ విషయం చూడండి, యోహాను గారు రాసిన సువార్తలోని చూస్తే యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనం, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వారిని లేపుదును. అంటే ఆయన శరీరం రక్తం తీసుకున్న వారిని యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తారంట? అంత్య దినమున లేపుతాను అని చెబుతూ ఉన్నారు. తర్వాత ఇక్కడ చూస్తే మనం ఇప్పుడు చదవబడిన యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలో అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభువారిని ఎరుగుటయే నిత్య జీవం. అందుకనే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. ఆయన కుమారుని ద్వారానే నిత్య జీవం. ఆయన శరీరం రక్తం తీసుకుంటేనే మీలో మీరు జీవం గలవారు, మీరు నిత్య జీవం చేరతారు. తర్వాత అంత్యదినమున మిమ్మల్ని లేపుతారు. తర్వాత ఆయనను ఎరుగటయే నిత్య జీవం. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారిని ఎరుగుటయే నిత్య జీవం. యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగితే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తూ, జగత్ పునాది వేయబడక మునుపే తండ్రి అయిన దేవుడు మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నారు. పరిశుద్ధులుగా ఉండాలని, నిర్దోషులుగా ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని.
యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎరుగుతావో నీ జీవితం ఎలా ఉంటుంది అని అంటే, ఎన్ని బాధలున్నా, శ్రమలున్నా, నిందలున్నా, ఏమున్నా ఎలా ఉంటాయి అని అంటే ఆనందంగా ఉంటావు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ఎవరిని విడిచిపెట్టరు. ఆయన ప్రేమ కలిగిన ఆయన. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడును, నా యొద్దకు వచ్చి మీ కాడి ఎత్తుకొని నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి, నేను మీ ప్రాణములకు విశ్రాంతిని ఇస్తానని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారు. జెబెదయి కుమారుల తల్లి ఇద్దరు కుమారులను తీసుకొచ్చి ఏమని చెప్పింది? ఒకరు నీ కుడివైపులను, ఒకరు నీ ఎడమవైపులను కూర్చున్న సెలవిమ్మని యేసుక్రీస్తు ప్రభువారిని అడిగింది. ఎక్కడా? ఈ లోకంలో కాదు, పరలోకంలో. పరలోకంలో నా పిల్లలు ఉండాలి, పరలోకంలో నా పిల్లలు ఆనందంగా ఉండాలని తల్లి కోరుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారితో ఉంటే ఆనందం, సంతోషం. ఎప్పుడు నీకు ఇక్కడ ఎన్ని బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఏదొచ్చినా కానీ నువ్వు ఈ లోకం విడిస్తే మాత్రం నీకు ఆనందం, సంతోషం, పరలోకం, అక్కడ నిత్య జీవం, నిత్యం కూడా జీవించే ఉంటావు. అది ఎవరి ద్వారా నిత్య జీవం అని అంటే లోకంలో ఎవరి ద్వారా రాదు నిత్య జీవం. ఆ నిత్య జీవంలో నువ్వు ఉండాలని అంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే, ఆయన ద్వారానే నువ్వు పరలోకం చేరగలుగుతావు. అందుకనే పేతురు గారు ఏమని చెప్తారంటే, మీరు మారు మనసు పొంది ప్రతివాడు పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుతారు. యేసుక్రీస్తు ప్రభువారిని నీ హృదయంలోనికి ఆహ్వానిస్తే పరిశుద్ధాత్మ దేవుడు వస్తారు, నిన్ను ఏం చేస్తారు? నడిపిస్తారు, నిన్ను పరిశుద్ధపరుస్తారు. నీ జీవితం ఎలా ఉంటుంది అని అంటే ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు నేను క్రీస్తు నమ్ముకున్నానండి, ప్రార్థన చేస్తున్నానండి, ప్రార్థనకి వెళ్తున్నానండి, మాకేంటి ప్రయోజనం అనుకుంటున్నారా? తప్పిపోయిన కుమారుడు దూరంగా వెళ్ళినప్పుడు ఎన్ని బాధలు పడ్డాడు? చాలా పడ్డాడు. తండ్రి యొద్దకు వచ్చినప్పుడు ఆనందంగా ఉన్నాడు. అలాగే తండ్రి యొద్ద ఉన్నప్పుడే మనకు ఆనందం. ఆయన నీ జీవితంలో నీకు మేలు చేస్తారు. ఇప్పుడు శ్రమలు వచ్చినాయి అని, బాధలు వచ్చినాయి అని నువ్వు కుంగిపోతున్నావా? లేక దేవుణ్ణి విడిచి దూరంగా వెళ్ళిపోతున్నావా? దేవుణ్ణి నమ్ముకున్న కాడి నుంచి మాకు అన్ని బాధలేనని అనుకుంటున్నావా? నీ బాధలన్నీ పోతాయి. పిల్లవాడు స్కూల్లో వెళ్ళినప్పుడు సంతోషంగా ఉండిద్ది పిల్లవాడికి? ఏమండి, సంతోషంగా ఉండదు. ఆడు అసలు ఎంత ఏడుతురో, ఎంత బాధపడతారో, అబ్బబ్బా, నేను ఆనందంగా ఆడుకోకుండా సంతోషంగా ఆడకుండా నన్ను ఈ స్కూల్లో పడేశారు అని ఎంత బాధపడతారో. బాధపడ్డా కానీ ఆ స్కూల్లోనే ఉండి చదువుకుంటే పెద్దోడైన తర్వాత జాబ్ వస్తుంది, ఆనందంగా ఉంటాడు. అదే బాధ ఉంది కదా అని ఆ స్కూల్ మానేసి ఇంటికాడ ఉంటే బాధలు పడాల్సి వచ్చింది తర్వాత ముందు ముందుగా. అర్థమైంది? అందుకని ముందు మనం దేవునిలోకి వచ్చినప్పుడు నీకు శ్రమలు వచ్చినా ఏ అయినా కానీ నువ్వు ఓర్చుకొని ఆయన దగ్గరే ఉండి హత్తుకొని ఆయన దగ్గరే ఉండి మొరపెట్టుకుంటే ఆయన నీ జీవితంలో మేలు చేస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. క్రీస్తుని నమ్ముకున్న తర్వాత నీకు ఎన్ని రావచ్చు, కానీ ఓర్చుకొని ఆయన యొద్దే ఉన్నప్పుడు ఆయన నీకు సహాయం చేస్తాడు. మనం ఎప్పుడైతే క్రీస్తుని నమ్ముకుంటామో ఒకడుండో ఎవడో సాతాను గాడు. ఆడు ఏం చేస్తారంటే, నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావా, నీకు చూడు ఎన్ని బాధలు పెడతావు, ఎన్ని శ్రమలు ఎన్ని వస్తాయోనని ఆడు ఏం చేస్తారో అవన్నీ పెడతారు. అయినప్పటికీ కూడా నువ్వు ఆయన్నే హత్తుకొని ఉంటే, ఎవరనే క్రీస్తునే హత్తుకొని ఉంటే, యేసు నామంలో ఆ సాతాను క్రియలో సాతాను ప్రయత్నాలన్నీ కూడా ఏమైపోతాయి? పోతాయి, మొత్తం కూడా మొత్తం పోతాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన అపవాది చేత శోధింపబడి అరణ్యంలోకి వెళ్ళి 40 రాత్రులు 40 పగలు ఆయన ఉపవాసం ఉన్నారు, ఏమి తిన్నా. ఆ తర్వాత వచ్చిన తర్వాత శోధకుడు అపవాది వచ్చి, ఈ రాళ్ళు నువ్వు ఆకలికొని ఉన్నావుగా, ఈ రాళ్ళను రొట్టెలు చేసుకొని తినమంట. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తారు? మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అనేది చెబుతారు. తర్వాత ఆ యెరూషలేము శిఖరాన్ని తీసుకెళ్ళి ఇక్కడి నుంచి దూకు, దేవదూతలు వచ్చి నువ్వు పట్టుకోండి అని. అప్పుడు ఏమని చెప్తారు యేసుక్రీస్తు ప్రభువారు? ఈ దేవుడైన ప్రభువుకు మాత్రమే మొక్కాలి అని చెబుతారు. ఆ తర్వాత నాకు మొక్కు, ఈ లోక రాజ్యాలన్నిటినీ ఇస్తానని చెబుతారు. నీ దేవుడైన ప్రభువుకే మొక్కాలని చెబుతారు. ఆ తర్వాత ఆయన గద్దిస్తారు సాతాను, సాతానా పొమ్ము అనగానే సాతాను పోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు దేవదూతలు వచ్చి ఆయనకు ఏం చేస్తాయి? పరిచర్య చేస్తాయి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు శ్రమలో అవన్నీ వచ్చిన తర్వాత, ఆ శ్రమల్లో ఆయన జయించిన తర్వాత, శ్రమలన్నీ పోయిన తర్వాత ఎవరు వచ్చారు? దేవదూతలు వచ్చి పరిచర్య చేశారు. యోబు గారికి ఈ శ్రమలో బాధ అన్నీ వచ్చినాయి. అన్నీ వచ్చినప్పుడు ఆయన ఏం చేశారు? అన్నీ ఓర్చుకున్నారు. పోయిన దానికన్నా మరలా రెండంతలో వచ్చింది. అదేవిధంగా నీ జీవితంలో ఎన్ని బాధలు శ్రమలు ఏదొచ్చినా కానీ క్రీస్తు యందే ఉన్నప్పుడు ఆయనే మనకు సహాయం చేస్తారు. నీ బాధలు అవన్నీ కూడా పోతాయి. ఆయన ఎన్ని ఏదైనప్పటికీ నువ్వు దేవుని విడిచిపెట్టి వెళ్ళకూడదు. దేవుని పట్ల నీ విశ్వాసం ఎప్పుడు అలాగే ఉండాలి, స్థిరంగా ఉండాలి నీ విశ్వాసం. నువ్వు బ్రతుకున్నంత కాలం కూడా దేవునిలో నువ్వు విశ్వాసం కలిగి ఉంటే ఎక్కడికి వెళ్తావు? నిత్య జీవం చేరతావు. ఈ లోకంలో ఎంతకాలం? 70 లేక 80 సంవత్సరాలు ఈ లోకంలో ఉండేది. తర్వాత ఎక్కడికి వెళ్తాం? మనలను పుట్టించిన ఆయన, మనలను కాపాడుతున్న ఆయన దగ్గరకు, మనలను పిలుచుకున్న ఆయన దగ్గరకు, ఆయన యొద్దకు వెళతాం. ఆయనే తండ్రి అయిన దేవుడు యెహోవా, తండ్రి అయిన దేవుడు, ఆయన యొద్దకు వెళతాం మనం. అక్కడ ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున ఉన్నారు. అక్కడే ఉంటుంది ఆనందం, అక్కడే ఉంటుంది సంతోషం, అక్కడే ఉంటుంది ఏదైనా కానీ. ఏంటి ఈ లోకంలోనే నీవు నిత్యం కూడా, ఈ లోకంలో నిత్యం కూడా నీకు ఇప్పుడు ప్రార్థన చేస్తున్నావు, ప్రార్థనకి వెళ్ళాలన్నా, ప్రార్థన చేయాలన్నా, వాక్యాలు చదవాలన్నా, వాక్యాలు చెప్పాలన్నా, ఇవన్నీ ప్రతి ఒక్కటి ఎక్కడా? ఈ లోకంలోనే. ఈ లోకం విడిచిన తర్వాత పక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటో తెలుసండి? ప్రార్థనలు ఉండవు, ఏముండవు, నిత్యము కూడా ఆనందం, గాన ప్రతిగానాలు, నిత్యం దేవుణ్ణి స్తుతించడమే, పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేయటమే అక్కడ ఆనందంగా ఉంటుంది. అక్కడ పగలున్న అక్కడ చీకటి ఉండదు, బాధలు ఉండవు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు, ఏ ఆకలి దప్పులు ఉండవు, ఏది ఉండదు. ఇక్కడ ఎప్పుడు కూడా అక్కడ ఆనందమే ఉంటుంది. మరి ఆ నిత్య జీవం పొందాలంటే, ఆ నిత్య జీవం చేరాలంటే ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభువారు ద్వారా. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.